గట్టిగా చెప్పండి.
ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది.
జై భవాని, జై జై భవాని.
నాగతీర్థం.
నాగతీర్థం వచ్చామమ్మ అందరూ కూడాను. బావగారు తీసుకొచ్చారు అందరినీ కూడా, సేవకులను అందరినీ. నాగతీర్థం అమ్మవారు అమ్మవారు
గట్టిగా చెప్పు.
మా గణపతి స్వామి దీపారాధన చేసుకుంటున్నాడమ్మ.
అలాగే
బావగారు ప్రదక్షిణ చేస్తున్నారు. మా తమ్ముడు, మా బామ్మద్ది. కొండలమ్మ, అంత అడవి. నాగతీర్థం అంటే ఇది కొండలోంచి నీరు వస్తుంది. జై భవాని, జై జై భవాని, ఓం శక్తి.
అక్కడ ఎస్ఆర్ దగ్గరికి రా. సరే. ఓం నమ శంభో శంకర.
హరహర మహాదేవ శంభో శంకర. నాగతీర్థం దగ్గర
ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
శివలింగం ఉందమ్మ. శివలింగానికి బావగారు అభిషేకం చేసుకుంటున్నారు. ఓం శక్తి సత్సంగ సభ్యులు, ఓం శక్తి సత్సంగ సభ్యులు అధినేత అయినటువంటి ఎర్రాఘవరెడ్డి గారు
నాగతీర్థం వెళ్ళి
నాగతీర్థాన్ని.
తిరుపతి సేవకు వెళ్ళి
నందీశ్వరాయ నమః.
నందీశ్వర హర హర మహాదేవ శివాయ. నందీశ్వర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.
మళ్ళీ నీళ్ళు తాగితే చాలా.
గంగమ్మ తల్లి కొండలోంచి వస్తుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ఇవన్నీ కూడా అడవులమ్మ. బాటగంగమ్మ అమ్మవారి గుడి వెనకాల నాగదేవత అమ్మవారి గుడి, నాగతీర్థం అంటారమ్మ. నాగతీర్థం దగ్గర బావగారు తీర్థం తీసుకుంటున్నారు. తీర్థం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం. బావగారు తీర్థం తీసుకుంటున్నారు.
ఓం ఆయు ఆరోగ్యాలు కాపాడు జగన్మాత జగజ్జన్ని. ఓం శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఓం శ్రీ పరాశక్తికి జై.
జై
ఓం శ్రీ నాగదేవత మాతకు జై.
జై.
ఓం
ఇవన్నీ కూడా అడవులమ్మ. అడవుల్లో నాగతీర్థం కొండలోంచి వస్తుంది వాటరు.
బాగుంది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వారములు గోపెటివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
గోవింద. ఓం నమో వెంకటేశాయ. నాగతీర్థం దగ్గర భక్తులు నాగదేవతని దర్శనం చేసుకుని వచ్చారమ్మ. మహేంద్రవాడ భక్తులు, మహేంద్రవాడ సత్సంగం సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఓం
పాపము, పాపమే దుఃఖము, దుఃఖమే నరకము, నరకమే మరణము. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం శ్రీ బాటగంగమ్మ తల్లికి, శ్రీ నాగదేవత మాతకు జై. ఓం శక్తి హే. పాండురంగనామం పరమశ్రీమనామం పాండురంగనామం అదే మూర్తిగానం ఈ మధురం మధురం పాండురంగనామం.
పరమ పుణ్యనామం.
హరే శ్రీనివాస.
ఆయన ఒక మహానుభావుడు, సామాన్యుడేం కాడు. ఆయనకి వేయి బాహువులు.
ఏమనుకోతున్నాయి?
చిన్న ఇల్లు కట్టుకోవాలి.
కోరిన కోరికలు తీసి వెంకటేశ్వర స్వామి బాటగంగమ్మ తల్లి వల్ల అన్నీ నెరవేరుతాయని భక్తులు మేళ్ళలో ఇల్లులు కడుతున్నారమ్మ. మేళ్లలో పొలాలు అన్నీ కూడా కడుతున్నారు. ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలైతేను.
గోవింద. అన్నీ తెలుసు.
కానీ యథార్థమునకు వెంకటేశ్వర స్వామి వారితో ప్రతిరోజు మాట్లాడి ఆయనతో కలిసి ఆనందాన్ని పంచుకున్నటువంటి మహాపురుషులు ఇప్పటికీ ఏడుకొండల మీద ఉన్నారు.
కట్టపని నెట్ వచ్చినా బాగుంది.
పరమ పవిత్రమైన రోజున ఏ మహాపురుషుల యొక్క పేర్లు విన్నంత మాత్రం చేత, చెప్పుకున్నంత మాత్రం చేత వెంకటేశ్వర స్వామి వారు చెవిబొగ్గి వింటారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి వ్యక్తులు వాళ్ళు. అందులో అగ్రగణ్యులు మహానుభావులు అదిగో ఆ శ్రీశైల పూర్ణులు అని మనం పిలిచేటటువంటి తిరుమల నంబి. మనం వెంకటాచలం వెడతాం. ఈ సహస్ర దీపాలంకార సేవ చేసే.
శివశాల.